Nitya TV news Velgatur. ఉమ్మడి వెల్గటూర్ మండలంలోని అంబార్పేట, మొక్కట్రావుపేట, ముత్తునూర్, రామ్నూర్ గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయి. శుక్రవారం రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు స్థానిక MPDO KS Venkateswararao, market committee chairman Gundati Gopika Jitender Reddy, MPO Srinivas ఆధ్వర్యంలో ఆయా గ్రామాలలో 94 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా లబ్ధిదారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ ఏఈ గౌతమి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తాటిపర్తి శైలేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ Merugu Murali Goud, vice chairman Golla Tirupati, single window మాజీ చైర్మన్ పొనుగోటి రామ్మోహన్ రావు, మాజీ ఎంపీటీసీ అనుమాల మంజుల, మాజీ ఉప సర్పంచులు గుండాటి సందీప్ రెడ్డి, సింగతి వెంకటస్వామి, యూత్ కాంగ్రెస్ జిల్లా సెక్రటరీ గండ్ర శ్రీకాంతరావు, యూత్ కాంగ్రెస్ మండలాధ్యక్షుడు పూద రమేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మహేందర్ రెడ్డి, పూలు శ్రీనివాస్, సింగతి శ్రీనివాస్, కూస లక్ష్మణ్, గాజుల విజయ్, గుర్రాల శ్రావణ్ రెడ్డి, బోడకుంటి రాజయ్య, బైరం రెడ్డి, మన్నె జితేందర్ రెడ్డి, గెల్లు శ్రీనివాస్, దావుల శశి, మేకల పోషయ్య, ముచ్చర్ల కుమరయ్య, దుర్గయ్య, లక్ష్మణ్, మేడి మల్లేష్, శ్రీరాముల గంగయ్య, పొట్ల శంకరయ్య, పోషమల్లు, తనుగుల సత్తయ్య, ఆరెల్లి శ్రీహరి, ఎలుక నాగమల్లు, రవి, రాకేష్, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్, ఆయా గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.